హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే, అక్కడ అంటే పెళ్ళి ఫిక్స్ అయిపోయింది కదా. పెళ్లి డేట్ ఫిక్స్ అవడంతో చిత్ర మరియు వినోద్ ఫోటో షూటింగ్కి వెళ్ళారనమాట. ఫోటో షూటింగ్కి వెళ్ళారు కదా, అక్కడ మనోహరి కూడా వచ్చిందనమాట. అంటే చిత్రకు తోడుగా వచ్చిందనమాట. వచ్చి అప్పుడే అక్కడ మనోహరిని అడుగుతూ ఉందన్నమాట. మనోహరి చిత్రని అడుగుతూ ఉన్నిందనమాట, నువ్వు ఇంతలా చేస్తున్నావు, ఏమైనా వినోద్ని ప్రేమిస్తున్నావా, లవ్ చేస్తున్నావా అనేసి అడగడంతో చిత్ర అయితే చిత్ర అయితే ఒకటే మాట అనిందనమాట. నేను నన్ను తప్ప ఎవరిని ప్రేమించనని నీకు తెలిసిందే ఉంది కదా, నేను ఎవరిని ప్రేమించను అలా అనే అని చిత్ర అంటూ ఉన్నిందనమాట. ఇంకొకటి ఏమనిందంటే, నువ్వు నీకు ఆరు ఆరు చనిపోవడమే కావాలండి, అదైతే అయిపోయింది. కాకపోతే బాగీని మా అమర్ నుంచి విడగొట్టి నువ్వు ఆ ప్లేస్లో ఉండాలి అనే దానికోసమే నాకు హెల్ప్ చేస్తున్నావు నువ్వు, లేకపోతే నువ్వెందుకు నాకు ఇచ్చేస్తావు అనేసి చిత్ర అనిందనమాట. ఆ మాటలకైతే బా మనోహరికి చాలా అంటే చాలా కోపం వచ్చేసి, నువ్వు అక్కడ అనాథాశ్రమంలో చిల్లర దొంగతనం చేస్తూ ఉండేదానివి, నీ లక్ ఏదో బాగుండి ఈ ప్లేస్లో ఇలాంటి ప్లేస్లో ఇక్కడ ఉన్నావు అనేసి మనోహరి అనిందనమాట. అప్పుడే కాకపోతే ఇక్కడ చిత్రకి ఏమంటారు, చిత్ర అంటే మనోహరికి కూడా కొద్దిగా కోపమే, జలస్ కూడా. ఎందుకంటే నా ప్లేస్ నా తర్వాత ఇది నా ప్లేస్లోకి రావాల అనుకుంటుంది కాబట్టి, అంటే వినోద్కి దగ్గర వినోద్ని పెళ్లి చేసుకుంటే నేనుండే ప్లేస్కి ఇది కూడా వస్తుంది కదా అనేది కొద్దిగా ఉందన్నమాట. ఇది ఇలా ఉండగా మనోహరి, నువ్వు నీ నీ పైన బాగి మరియు అమర్ రాథోడ్ అందరూ చూస్తూ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు దొరుకుతావా నువ్వు అనేసి. ఎందుకంటే ఎలాగైనా వినోద్తో పెళ్ళి క్యాన్సిల్ చేపియాలా అనే ఆలోచన ఉంది కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉన్నావా అనేసి అనిందనమాట. ఛాన్సే లేదు, నేను జాగ్రత్తగానే ఉన్నారు, ఎందుకంటే నన్ను దత్తత తీసుకున్న వాళ్ళను కూడా వృద్ధాశ్రమంలోన వదిలేశాను కదా, ఇంకేముంది, వాళ్ళు ఎప్పటికీ దొరకరు వాళ్ళకి, అమర్కి అమర్ గారికి ఎవరు ఎప్పటికీ దొరకరు అనేసి అనిందనమాట. మరి అది వాళ్ళు దొరికిపోతే నీ పని అయిపోయినట్టే, నీ నుంచి మరి నా పని కూడా అయిపోతుంది అనేసి అన్నాడు అనిందనమాట మనోహరి. అప్పుడే చిత్ర వాళ్ళైతే దొరికే ఛాన్స్ అయితే లేదు అనేసి చిత్ర అనిందనమాట. ఇది ఇలా ఉండగా దత్తత తీసుకున్న వాళ్ళు అక్కడ పాపము వాళ్ళకి తిండి కూడా లేకుండా అక్కడ వెళ్తూ ఉన్నారనమాట. సడన్గా వాళ్ళ ఆవిడ ఏమనింది అంటే, ప్రమీల గారు నాకు ఆకలి అవుతుందండి, అట్లీస్ట్ నాకు కొన్ని వాటర్ అన్నా కావాలండి, నీళ్లు తాగుతానండి అనేసి అనడంతో సరేలే ఇక్కడ ఒక షాప్ ఉంది కదా అక్కడ అడగదామనేసి అక్కడికి వెళ్ళారనమాట. అప్పుడు కొన్ని నీళ్ళు ఇవ్వండి అనేసి వాళ్ళ ఆయన రాఘవేంద్ర అడిగితే అప్పుడే ఆ షాప్ ఆయన ఇరవై రూపాయలు అవుతుంది అనేసి అనడంతో డబ్బులు లేవండి అంటే డబ్బులు లేకుండా తీరగా ఇచ్చేకి ఇదేమన్నా అనాథాశ్రమం అనుకున్నారా ఏం ద అనుకున్నారా అనేసి గట్టిగా అరవడంతో వాళ్ళిద్దరూ ఏం మాట్లాడకుండా సైలెంట్గా అక్కడికి వచ్చారనమాట. మీకు నీళ్ళు కావాలంటే ముందు షాపులో దొరుకుతాయి చూడు అని షాప్ వాళ్ళు అనడంతో అక్కడి నుంచి అక్కడ అడుగుదాం రారా ప్రమిళ అనేసి వెళ్ళిపోయారనమాట. అలా వెళ్తూ ఉండంగా సడన్గా అక్కడ వార్డను వీళ్ళకి డాష్ కొట్టిందనమాట. డాష్ కొట్టడంతో అయ్యో సారీ అండి అనడంతో పర్వాలేదులే అమ్మా అనేసి ప్రమిళ అనిందనమాట. అప్పుడే ఏం జరిగిందబ్బా అంటే వార్డెన్ ముందుకు వెళ్ళి వెనక్కి వచ్చేసి మీరు మీరు ఎవరో నాకు తెలుసు అనేసి అనిందనమాట. అప్పుడే మేమెవరో మీకెలా తెలుసమ్మా అని అంటే మీరు చిత్రాన్ని దత్తత తీసుకున్న పేరెంట్సే కదా అనేసి అనిందనమాట. ఆ మాటలకి అప్పుడే అవునండి మేమే తీసుకునింది, కానీ ఆ దయ్యం గురించి మాకెందుకండి అనేసి వెళ్ళిపోబోతుంటే ఒక్క నిమిషం అండి ఒక్క నిమిషం అంటుంటే ఏంటండి అని అంటే రండి కొంచెము మీ మీలాగే వాళ్ళు కూడా ఇప్పుడు ఒక ఫ్యామిలీ మోసపోతుంది అంటే ఆ దెయ్యాన్ని నిజంగానే అండి మేము దత్తత తీసుకో, మా కూతురు చనిపోయింది, మా కూతురు స్థానంలోకి ఒక కూతుర్ని తెచ్చుకోవాలి అనుకున్నాం, కానీ ఒక దెయ్యాన్ని తెచ్చుకుంటున్నామని అర్థం కాక తీసుకెళ్ళామండి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని నానా కష్టాలు పెట్టి చాలా అంటే చాలా చిత్రహింసలు చేసి మమ్మల్ని వృద్ధాశ్రమంలో వదిలిపెట్టేసిందండి. ఆ దెయ్యాన్ని గుర్తు తెచ్చుకోవడానికి కూడా మాకు అస్సలు వీలు కాదండి, అలా బా అది అంత బాధగా అనిపిస్తుందండి అని అని అన్నారనమాట. అప్పుడే మీరు సరే అండి ఇప్పుడు మీరు ఒక ఫ్యామిలీని కాపాడిన వాళ్ళు అవుతారండి మీరైతే వచ్చి చెప్తే అని అంటే అప్పుడే వాళ్ళైతే లేదండి మేము వచ్చి అమ్మ ఈ చెప్పేస్తే ఆ దెయ్యం మమ్మల్ని చంపేస్తుంది అండి అనేసి ప్రమీల మరి రాఘవేంద్ర అనడంతో అప్పుడే వార్డెన్ అయితే ఏమనిందంటే చాలా వాళ్ళు అంటే ఆ ఫ్యామిలీ అయితే చాలా అంటే ఉన్నట్ల వాళ్ళు మిమ్మల్ని ఎలాగో అలాగా హెల్ప్ చేస్తారండి, మిమ్మల్ని బతికిస్తా, మీకు ఏమీ ఇబ్బంది కాకుండా వాళ్ళు చూసుకుంటారండి అనేసి అనడంతో సరే అండి అనేసి వచ్చేసారనమాట. ఆటో పిలిచేసి ఆటో ఎక్కించేసి నా కార్ని ఫాలో అవుతురండి అనేసి ఆటోలో కూర్చోపెట్టారనమాట. డైరెక్ట్గా అనాథాశ్రమంకి తీసుకెళ్ళిపోయారనమాట. తీసుకెళ్ళి అక్కడ అమర్కి కాల్ చేశారనమాట. అమర్ గారు ఇలా చిత్రాన్ని దత్తత తీసుకున్న పేరెంట్స్ దొరికారండి, వచ్చారండి, వస్తారా మీరు అనేసి కాల్ చేస్తే సరే అనేసి అమర్ అక్కడికి వచ్చేసాడనమాట. అక్కడికి వచ్చి వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ అక్కడికి వచ్చిన తర్వాత వార్డెన్ అయితే ఇంట్రడ్యూస్ చేశారనమాట. అమర్ అన్నాను కదా వీళ్ళే అండి, మీరు ఏం జరిగింది అంతా చెప్పేసేయండి అనడంతో అమర్ అయితే ఏం జరిగిందండి అంటే చిత్రాన్ని మీరు దత్తత తీసుకున్న తర్వాత ఏమేం జరిగింది అంతా చెప్పండి అని అంటుంటే అప్పుడే వాళ్ళ అమ్మ నాన్న చాలా అంటే చాలా ఏడుస్తూ, దత్తత తీసుకున్న వాళ్ళు ఏడుస్తూ అంతా చిత్ర గురించి చెప్పేశారనమాట. ఆ మాటలకైతే అమర్కి చాలా అంటే చాలా కోపం వచ్చేసి వెంటనే వినోద్కి కాల్ చేసింద కాల్ చేశాడనమాట. వినోద్ ఇక్కడికి రా, ఇలా అంటే చిత్ర ఇలా ఇలా చేసింది అనేసి చెప్పడంతో సరే అన్నయ్య అనేసి వినోద్ అన్నాడనమాట. కాకపోతే ఇక్కడ చిత్ర కూడా నాకు నా గురించి తెలిసిపోయిందా అనేసి చిత్ర కూడా అక్కడికి అనాథాశ్రమకి వెళ్తు వెళ్తుందనమాట. కాకపోతే ఇక్కడే మనం ఏం చేయ ఏం చూడాలబ్బా అంటే చిత్రాన్ని ఏ విధంగా పనిష్ చేయబోతున్నాడు అమర్, మరి వినోద్ కూడా ఏ విధంగా చిత్రాన్ని పనిష్మెంట్ చే పనిష్ చేయబోతున్నాడో అనేది మనము రేపటి రోజు చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.